ఆదిలాబాద్ జిల్లాలో అగ్నిమాపక వారోత్సవాలు ఘనంగా జరిగాయి. బస్ స్టేషన్, రైల్వే స్టేషన్ ప్రాంతాల్లో అగ్నిమాపక శాఖ సిబ్బంది ప్రమాద నివారణ చర్యలను మాక్ డ్రిల్ ద్వారా ప్రదర్శించారు. అగ్ని ప్రమాదాల సమయంలో సురక్షితంగా వ్యవహరించే విధానాలను వివరించారు. నీటితో ఆకాశంలో చేసిన విన్యాసాలు ప్రజలను ఆకట్టుకున్నాయి. అగ్ని ప్రమాదాల కారణాలు, జాగ్రత్తల గురించి వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. జిల్లా అగ్నిమాపక అధికారి జైత్రామ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని ప్రజలు ఆసక్తికంగా తిలకించారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో జైత్రామ్ మాట్లాడుతూ 1944 ఏప్రిల్ 14న ముంబై విక్టోరియా డాక్ యార్డ్లో జరిగిన అగ్ని ప్రమాదంలో 66 మంది అగ్నిమాపక సిబ్బంది ప్రాణాలు కోల్పోయిన సంఘటన స్మారకార్థం ఏటా ఏప్రిల్ 14 నుంచి 22 వరకు అగ్నిమాపక వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అగ్ని ప్రమాదాల వల్ల ఆస్తి, ప్రాణనష్టం సంభవించే ప్రమాదం ఉందని, వీటిని నివారించేందుకు ప్రజలను చైతన్యపరిచేందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. వేసవిలో అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉన్నందువల్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వారు సూచించారు.
అగ్నిమాపక వార ఉత్సవాలు అనేది 14 నుండి 20 వరకు. ఈ 1944 ఏప్రిల్ 14 తేదీన బాంబేలోని విక్టోరియా యార్డ్ నౌకాకు అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు మా అగ్నిమాపక సిబ్బంది ఆర్పటానికి వెళ్ళిన 66 మంది అగ్నిమాపక దళ సిబ్బంది ఆహుతి అయినారు. దాని సందర్భంగా ఈ 8 రోజులు ఈ అన్ని వివరాలు ఫైర్ గురించి, ఏ ఫైర్ ఎట్లా ఉన్నా, మన అగ్ని ప్రమాదం అంటే జనరల్గా ఒక హాస్పిటల్ కానీ, ఏ ఏరియాలో హాస్పిటల్ కానీ, జీపీ గోడౌన్స్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, ఈ 8 రోజులు ఫైర్ గురించి అందరినీ అవేర్నెస్ చెప్తాము. ఏ విధంగా ఏ రకంలో ఫైర్ ఉంటుందో దాన్ని అవగాహన ప్రజలకు అవగాహన చెప్తాము. దాని గురించి ఈ 7 రోజులు అగ్నిమాపక వారోత్సవాలు జరుపుకుంటాము.